నువ్వు ఢిల్లీకి ఎప్పుడు వచ్చినా నన్ను కలువు, నీకు ఢిల్లీ నుంచి ఏం కావాలన్నా నన్ను అడుగు. ఇది బిజినెస్ మ్యాన్ సినిమాలో ఓ పొలిటీషియన్ డైలాగ్. దానికి మన హీరో మహేష్ బాబు నీ ఢిల్లీకి ఏం కావాలి అంటూ స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తాడు. ఏంటి అని ఆ రాజకీయ నాయకుడు అంటే నీకు ఢిల్లీ కావాలా లేదా అని ఎదురు ప్రశ్నిస్తాడు. అతిశయోక్తి అనిపించేలా ఉన్నా కూడా బిజినెస్ మ్యాన్ సినిమాలో హీరో మహేష్ బాబు క్యారెక్టర్కు తెలుగునాట Ramoji Rao గారి క్యారెక్టర్కు సరిగ్గా సరిపోతుంది. ఏమీ లేని స్థాయి నుంచి ఢిల్లీనే తన వద్దకు రప్పించుకునే స్థాయి వరకు కూడా Ramoji Rao గారు ఎదిగిన తీరు అసామాన్యం. ప్రియాపక్షాల నుంచి మొదలుపెట్టి ఈనాడు, మార్గదర్శి, రామోజీ ఫిల్మ్ సిటీ, ఈటీవీ అంటూ ఒకదాని తర్వాత మరొకటి వ్యాపారాన్ని మొదలుపెట్టి అంచెలంచెలుగా ఎదిగి తెలుగునాట తిరుగులేని రాజకీయ శక్తిగా Ramoji Rao గారు అవతరించారు. లక్షనాగలతో రామోజీ ఫిల్మ్ సిటీని దున్నిస్తాను అంటూ తెలంగాణ ఉద్యమంలో ఎన్నోసార్లు ప్రగల్భాలు పలికిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సైతం తెలంగాణ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయనే స్వయంగా రామోజీ ఫిల్మ్ సిటీకి వెళ్ళి Ramoji Rao దర్శనం చేసుకుని తెలంగాణకు తలమానికం ఈ రామోజీ ఫిల్మ్ సిటీ అంటూ కొనియాడిన తీరును ఎవరూ అంత ఈజీగా మర్చిపోలేరు. ntr, Chandrababu, వైఎస్ రాజశేఖర రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, రోసయ్య, jagan, కేసీఆర్, తాజాగా రేవంత్ రెడ్డి ఇలా తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులుగా పనిచేసిన చేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే రామోజీ దర్శనాన్ని ఒక్కసారైనా చేసుకున్న వ్యక్తులే, రామోజీతో సత్సంబంధాలను కోరుకున్న వ్యక్తులే. తెలుగు రాజకీయాలను ఉలిక్కిపడేలా మలుపు తిప్పిన ఘటనలకు కేంద్ర బిందువు అయిన Ramoji Rao గారు జూన్ 8వ తారీఖున తెల్లవారుజామున మరణించారు. 2024 ఏపీ సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన 4 రోజులకే Ramoji Rao గారు కన్నుమూశారు. ఏపీలో chandrababu ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు జరుగుతున్న తరుణంలోనే ఆయన మరణించడం తెలుగుదేశం కార్యకర్తలకు మరింత బాధను కలిగిస్తోంది. వాస్తవానికి Ramoji Rao అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు చాలా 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 ఇష్టం. ఈనాడు పత్రికను తమ సొంత పత్రికలాగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు భావిస్తూ ఉంటారు. 1982లో తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి నేటి వరకు కూడా TDP అధికారంలో ఉన్నా లేకున్నా ఆ పార్టీ యాంగిల్లోనే ఈనాడు పనిచేస్తూ ఉంటుంది. TDP కష్టకాలంలో ఉన్నప్పుడు నేతలంతా కాడి పారేసిన సమయాల్లో కూడా ఈనాడు పత్రిక ప్రభుత్వాలపై పోరాడేది. తెలుగుదేశం పార్టీకి తన అక్షరాలతో చేయూతనిచ్చేది. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా ఇది పచ్చి నిజం. అందుకే ఆయన మరణాన్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతున్నారు. అయితే ఈనాటి తెలుగు యువతకు ఈ తరం వరకే తెలియని ఓ నిజమైతే ఉంది. వ్యాపారాల ద్వారా, పత్రిక ద్వారా, సినీ నిర్మాతగాను, రామోజీ ఫిల్మ్స్ అధినేతగాను, మార్గదర్శిగాను, ఇలా ఇంకా ఇతరత్రా బిజినెస్ల ద్వారాను ఘనకీర్తి సాధించిన Ramoji Rao గారు కూడా ఒకానొక తరుణంలో ఇగోకు పోయారు. అహానికి పోయి పంతం పెంచుకున్నారు. సీనియర్ రిటైర్ గారితో కోరి మరీ వైరాన్ని పెంచుకున్నారు. ఏ ఈనాడులో అయితే NTRను ఆకాశానికి ఎత్తుతూ వార్తలు రాశారో అదే ఈనాడులో ntr గురించి వ్యంగ్య కార్టూన్లు రావటం మొదలయ్యాయి. ఏ ఈనాడులో అయితే NTRను హీరోని చేస్తూ సూపర్ హీరోగా క్రియేట్ చేసి అధికారంలోకి రాగలిగేలా చేశారో అదే ఈనాడు పత్రికలో ntr గురించి అవాస్తవాలు కూడా రాయటం మొదలుపెట్టారు. NTRతో కోరి మరీ కయ్యాన్ని పెట్టుకున్నారు. చివరకు పంతం పట్టి మరీ ntr గారిని cm పీఠంపై నుంచి దించేశారు. అసలు NTRను Ramoji Rao గారు ఎలా CMని చేశారు, ఆ తర్వాత ఎందుకు విభేదాలు వచ్చాయి, ఆ తర్వాత ఎలా ntr గారిని cm పీఠంపై నుంచి దించేశారు అన్న దాని గురించి ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. వాస్తవానికి 1982లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి ntr ఇమేజ్ సగం కారణం అయితే మిగిలిన సగం కారణం మాత్రం తప్పకుండా Ramoji Rao గారి అని చెప్పుకోవాలి. నిజం ఒప్పుకోవాలి కూడా. అవును, రాజకీయ నాయకుడిగా అంతకుముందు NTRకు ప్రత్యేకమైన ఇమేజ్ లేదు. సినీ హీరోగా థియేటర్లకు వెళ్ళి జేజేలు కొడతారు, 4 సినిమా టికెట్లను ఎక్కువ కొంటారు. కానీ రాజకీయాల్లోకి వస్తే ఆయనకు గెలిచేంత సీన్ లేదని ఆ రోజుల్లోనే విమర్శలు కూడా వచ్చాయి. ఆయన రాజకీయాల్లోకి రాకపోవడమే ఉత్తమం అని సన్నిహితులు కూడా సలహాలు ఇచ్చిన పరిస్థితి. అయినా సరే ntr గారు అన్నిటికీ తెగించారు. 1982 సంవత్సరంలో తెలుగుదేశం పార్టీని అనౌన్స్ చేశారు. ఇటు చూస్తే ఈనాడు పత్రికను 1974 సంవత్సరంలో ఆగస్టు 10వ తారీఖున విశాఖపట్నం కేంద్రంగా Ramoji Rao గారు ప్రారంభించారు. ఆ రోజుల్లో ఆంధ్రప్రభ తెలుగునాట ఓ వెలుగు వెలిగేది. ఈనాడు పత్రిక ప్రారంభమైన తొలినాళ్లలో వారానికి ఓ 3000 కాపీలు అమ్ముడైతే గొప్ప అన్నట్టుగా పరిస్థితి ఉండేది. నెమ్మది నెమ్మదిగా తన పత్రిక సర్క్యులేషన్ను పెంచుకుంటూ పోయారు. 1975లో హైదరాబాద్ కేంద్రంగా కూడా ఈనాడు ఆఫీస్ ప్రారంభమైంది. 1982 సంవత్సరం నాటికి ఈనాడు పత్రిక తెలుగునాట ఓ ప్రధాన పత్రికలాగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంది. Ramoji Rao గారు అయితే ఒకానొక తరుణంలో ఈనాడు పత్రిక ఎడిషన్లను లక్షల్లో ప్రింట్ చేయించి ఫ్రీగా ఇళ్ల ముందు పడేసేవారు. ముందు ఈనాడు పత్రికను జనాలకు కొద్ది నెలల పాటు అలవాటు చేయించారు. ఆ తర్వాత చందాదారులుగా జనాలను చేర్చుకున్నవారు. అలా తన పత్రికను తెలుగునాట తిరుగులేని పత్రికగా క్రియేట్ చేసుకున్నారు. అయితే ntr తెలుగుదేశం పార్టీని పెట్టకముందు ఈనాడు పత్రిక వేరు, ntr పార్టీని పెట్టిన తర్వాత ఈనాడు పత్రిక వేరు. ntr ఇమేజ్ను క్యాష్ చేసుకుని తెలుగునాట ఏకైక ప్రధాన పత్రికగా తిరుగులేని ఇమేజ్ను సొంతం చేసుకోవాలని Ramoji Rao గారు సరికొత్త ఆలోచన చేశారు. ntr అడగకపోయినా సరే ఈనాడు తనంతట తానే TDPకి కరపత్రికలాగా ఆనాడు మారిపోయింది. Ramoji Rao గారు కూడా స్వయంగా NTRతో మాట్లాడుతూ సలహాలు సూచనలు ఇచ్చేవారు. NTRకు స్పీచ్లను తన ఆఫీస్ నుంచే పంపించేవారు కూడా. ntr పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన తర్వాత చైతన్య రథం తీసుకొని రాష్ట్రమంతటా తిరగటం మొదలుపెట్టిన తర్వాత NTRకు ఫుల్ కవరేజీ ఇవ్వటం మొదలుపెట్టారు. కేవలం ntr కోసమే అన్నట్టుగా పత్రికల్లో కూడా విప్లవాత్మక మార్పునకు శ్రీకారం చుట్టారు. అప్పట్లో జిల్లాలకు ప్రత్యేకంగా ఎడిషన్స్ లేవు, మెయిన్ పేజీలు మాత్రమే ఉండేవి. అదే రోజుల్లో అదే మెయిన్ పేజీలో ఓ పేజీలో ఆ జిల్లా వార్తలు వచ్చేవి. కానీ ntr ప్రచారాన్ని కవర్ చేయడానికి ప్రత్యేకంగా జిల్లా పేజీల వ్యవస్థను Ramoji Rao గారు క్రియేట్ చేశారు. ఆ జిల్లా పేజీలు అన్ని పేపర్లలో కూడా ntr ప్రచారాన్ని హైలైట్ చేస్తూ ఉండేవి. ఆ రోజుల్లో ntr ప్రచారం గురించి తెలుసుకోవడానికి అన్నట్టుగా ఈనాడు పేపర్ను కొనుగోలు చేసిన పరిస్థితి కూడా ఉండేది. అది కాస్త వర్కౌట్ అవడంతో తప్పనిసరి పరిస్థితుల్లో అన్ని పత్రికలు కూడా జిల్లా పేజీల సరళిని పాటించాల్సి వచ్చింది. రోడ్డు పక్కన స్నానం చేయడం దగ్గర నుంచి పూరి గుడిసెలో అన్నం తింట వరకు అన్నిటినీ రామోజీ టీమే చూసుకునేది, కవర్ చేసేది. ntr ప్రసంగాలను కూడా రామోజీ టీంలోని సీనియర్ జర్నలిస్టే రాసేవారు కూడా. ntr పర్యటన ఉండే ప్రాంతాలకు ముందుగానే ఈనాడు టీం వెళ్ళి అక్కడ సమస్యలను కనుక్కొని ఆ సమస్యలను ntr ప్రసంగంలో ఉండేలా చేసేవారు. దీంతో ప్రజలు కూడా మన సమస్యలను ముందే తెలుసుకున్న ntr అధికారంలోకి వస్తే మనకు మేలు చేస్తారన్న అభిప్రాయాన్ని కల్పించగలిగారు. ఇక ప్రచారం సంగతే కాదు, ఎమ్మెల్యే అభ్యర్థులను ఎంపిక చేయడంలోనూ TDP కి Ramoji Rao చాలా చాలా సాయం చేసింది. నియోజకవర్గాల వారీగా మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్న డాక్టర్లు, టీచర్లు, న్యాయవాదుల లిస్టును రెడీ చేసి ఆ లిస్టును NTRకు Ramoji Rao అందించారు. మీరు ఇతర పార్టీల నుంచి వచ్చేవాడిని తీసుకోకుండా ఈ లిస్టులో ఉన్నవాడిని తీసుకుంటే ఖచ్చితంగా గెలుస్తారు అనే ఒకే ఒక్క మాటను రామోజీ తేల్చి చెప్పారు. ntr కూడా చిన్న చిన్న మార్పులు చేర్పులు తప్ప రామోజీ లిస్టునే ఆమోదించారు కూడా. ఏ మాత్రం రాజకీయ అనుభవం లేకున్నా ntr పిలుపుతో ఆనాడు రాజకీయాలకు వచ్చిన వారు ఎందరో ఉన్నారు. కొందరికైతే ఆ ప్రాంతానికి ప్రచారానికి వచ్చి ఫలానా డాక్టర్ మీకు కాబోయే ఎమ్మెల్యే, TDP తరపున అభ్యర్థి అని చెప్పేదాకా కూడా ఆ పోటీ చేయాల్సిన వ్యక్తికే తెలియకుండా ఉంచి ntr షాక్ ఇచ్చేవారు. ఇలా మొత్తానికి TDP అధికారంలోకి రావడానికి Ramoji Rao చాలా చాలా సాయం చేశారు. ఆ తర్వాత కూడా Ramoji Rao కు ntr చాలా ప్రియారిటీ ఇచ్చారు కూడా. మంత్రివర్గ విస్తరణ వంటి విషయాల్లో కూడా రామోజీ సలహాలను తీసుకునేవారు. ఆ తర్వాత నాదెండ్ల ఉదంతం అప్పుడు కూడా ఈనాడు చాలా ప్రముఖ పాత్ర పోషించింది. NTRను మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాక విపరీతమైన కవరేజ్ ఇచ్చింది. అయితే ప్రభుత్వాన్ని రద్దు చేసి 1985లో అధికారంలోకి వచ్చిన తర్వాత NTRలో చాలా చాలా మార్పులు వచ్చాయి. ఎందుకనో ఏమో కానీ రామోజీ నిర్ణయాలను, రామోజీ సూచనలను, సలహాలను ntr పట్టించుకోవడం మానేశారు. పెద్దగా లెక్కలోకి తీసుకోకుండా వదిలేశారు. అదిగో అక్కడే రామోజీకి కాస్త ఎగో హట్ అయింది. నెమ్మది నెమ్మదిగా NTRపై సెటారికల్ వ్యాసాలు, వ్యంగ్య కార్టూన్లు ప్రచురించడం మొదలైంది. ఈనాడుకు NTRకు గ్యాప్ మొదలైంది. అయితే ఇక్కడే విచిత్రంగా TDPలోని ఇతర నేతలు, ముఖ్యంగా chandrababu వంటి వారితో మాత్రం రామోజీ సన్నిహితంగా ఉండేవారు. ఏంటయ్యా మీ మామగారు అసలు దర్శనమే ఇవ్వటం లేదంటూ Chandrababu తో పరిహాసం ఆడేవారు కూడా. కాలక్రమంలో లక్ష్మీపార్వతి ఎంట్రీ ఇవ్వటం, ఆ తర్వాత ఆమె పెత్తనం TDPలో ఎక్కువ అవటం, దాన్ని TDPలోని మెజార్టీ మంది నేతలు సహించలేకపోవడం, ntr కుటుంబ సభ్యులు కూడా NTRను వ్యతిరేకించడం, చివరకు పార్టీలోనే అంతర్గత పోరు కనిపించడం వంటి పరిణామాలన్నీ Ramoji Rao కు కలిసొచ్చాయి. లక్ష్మీపార్వతి ntr కుటుంబంలోకి ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి ఆమె వ్యవహారాల గురించి వార్తలు రాస్తూ మీడియాలో ప్రముఖంగా ప్రాధాన్యత కల్పించారు. చివరకు ఎలాంటి పరిస్థితి అంటే లక్ష్మీపార్వతి సలహా లేనిదే ntr ఏ పని చేయటం లేదంటూ వార్తలు ప్రచురించేదాకా పోయింది. దీంతో కుటుంబం అంతా వ్యతిరేకిస్తున్నా, పార్టీ అంతా వ్యతిరేకిస్తున్నా ఈ NTRకు ఈ వయసులో ఏంటి పని, రెండో పెళ్లి ఏంటంటూ సాధారణ జనంలోనూ ఓ చర్చ మొదలైంది. ఆ తర్వాత Chandrababu తో Ramoji Rao గారు రాయబారం నడిపారు. TDP ఎమ్మెల్యేలంతా NTRపై తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. ఆయన్ను దించేయాలని పట్టుబడుతున్నారు. మాకున్న సోర్సెస్ ద్వారా ఈ విషయం చెప్తున్నాను, కావాలంటే నువ్వు కూడా కనుక్కో. NTRను దించేసి సీఎంను మార్చాలని నేనైతే నిర్ణయించుకున్నాను. cm పోస్టుకు నువ్వు సరైన వ్యక్తివని నా అభిప్రాయం. నువ్వు ఒప్పుకోకపోతే వేరే ఏ నాయకుడినైనా పెట్టి నేను తెలుగుదేశం పార్టీని చేర్చగలను, ఇంకెవరినైనా నేను ముఖ్యమంత్రిని చేయగలను. కానీ మీరైతే తెలుగుదేశం పార్టీ నారా నందమూరి కుటుంబం చేతుల్లోనే ఉంటుంది. అల్లుడివి కాబట్టి ntr కూడా నాదెండ్ల భాస్కరరావు పైన తిరుగుబాటు చేసినట్టుగా నీపై చేయకపోవచ్చు, ఏమంటావు అంటూ Chandrababu తో అసలు విషయాన్ని తేల్చి చెప్పారు Ramoji Rao.
ఓవైపు పార్టీలో లక్ష్మీ పార్వతి పట్ల వ్యతిరేకత, ntr వద్ద గతంలో కంటే తనకు తగ్గిన పరపతిని బట్టి చూస్తుంటే ఆమెను తర్వాత సీఎంగా చేసే అవకాశాలు, ఇవన్నీ Chandrababuలోనూ ఆలోచనను రేకెత్తించి ఉండవచ్చు. మొత్తానికి చాపకింద నీరులా అసలు రాష్ట్రంలోని పార్టీ నాయకులంతా ఏమనుకుంటున్నారు అన్న అభిప్రాయ సేకరణ జరిపించి తనకు అనుగుణంగా ఉన్న నాయకులతో చర్చించి chandrababu ఓ నిర్ణయానికి వచ్చారు. ntr గారి కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడారు. ఫైనల్గా ఓ నిర్ణయానికి అయితే వచ్చారు. లక్ష్మీ పార్వతిని ఇంటికే పరిమితం చేస్తే పార్టీ cm పదవి మీదే, నాయకత్వం మీదే, ఆమెను పక్కన పెట్టండి చాలు, రాజకీయాల్లో జోక్యం చేసుకుని ఇవ్వద్దు, లేదంటే మాత్రం తిరుగుబాటు తప్పదు అంటూ రాయబారాన్ని ntr వద్దకు పంపించారు. ntr కూడా పంతానికి పోయారు. దీంతో మళ్ళీ రామోజీయే తన పత్రిక ద్వారా అంతా నడిపించారు. ఎమ్మెల్యేల క్యాంపు రాజకీయాలను నడిపించిన దగ్గర నుంచి అంతమంది సపోర్ట్ ఉంది, ఇంతమంది సపోర్ట్ ఉంది, Chandrababuకు ఉందంటూ వార్తలు రాయించారు. మొత్తానికి అనుకున్నట్టుగానే NTRను పదవి నుంచి దించేసి Chandrababuను సీఎం చేశారు. మీరు గమనించారో లేదో, నాదెండ్ల భాస్కర్రావు cm పీఠాన్ని ntr నుంచి లాక్కుంటే ప్రజాగ్రహం పెల్లుబికింది. జనాలంతా రోడ్లెక్కారు. రైళ్లలో ఢిల్లీకి సైతం వెళ్లి ధర్నాలు చేశారు. కానీ 1995లో ఆగస్టులో chandrababu అదే పని చేసినప్పుడు మాత్రం ప్రజలు ఆగ్రహించలేదు. ntr తీరునే తప్పుపెట్టారు. దానికి ప్రధాన కారణం ఈనాడు తన అక్షరాయుధాల ద్వారా ప్రజల మనసును మార్చేయటమే. ఆనాడు chandrababu పక్కన ఈనాడు లేకుంటే పరిస్థితులు వేరుగా ఉండేవి. ఆ కృతజ్ఞతతో ఏమో కానీ ఈనాటికి కూడా Chandrababuతో Ramoji Raoకు సత్సంబంధాలు కొనసాగుతూ ఉన్నాయి. ఇది తెర వెనక ఉండి నడిపించిన ramoji rao గారి తీరు, తన అహం దెబ్బతినడం, తన సలహాలు తీసుకోకపోవడం, తనను రాజగురువుగా భావించలేకపోవడం, ఇవన్నీ అంతిమంగా NTRకు ramoji rao గారికి మధ్య చేరడానికి కారణాలయ్యాయి. పైపెచ్చు రెండో పెళ్లి చేసుకున్న లక్ష్మీ పార్వతికి ఇస్తున్న ప్రయారిటీలో సగం కూడా తనకు ఇవ్వకపోవడమే ఆనాటి సంక్షోభానికి ప్రధాన కారణం. ఇదంతా ఒట్టి కథే అని మీరు అనుకుంటారేమో, కొట్టిపారేస్తారేమో. తర్వాతే వీడియోలో దీనికి ఆధారాలు కూడా ఇస్తాను. ntr గారి కుటుంబ సభ్యుడే చెప్పిన పచ్చి నిజాల గురించి ఓ వీడియోని చేస్తాను. ఇదండి ntr ramoji rao గారి మధ్య ఎందుకు విభేదాలు వచ్చాయి అనే దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.